అండి, అందరూ హాయిగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ పల్లెటూరు ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు నేను మా చేరులో పెద్ద పక్కిలు తెచ్చారండి. అవి పెద్ద పక్కిలంట. అవి మామిడికాయ అవి వేసి, ఈ మామిడికాయ ముక్కలు, ఆ చేప ముక్కలు వేసి పులుసు చేస్తానండి. సట్టి పులుసు పల్లెటూరు స్టైల్లో రాగి సంగటి, చేపల పులుసు చేస్తానండి. మీరందరూ చూడండి. చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి, ఇవ్వండి, ఇవి ఎంత పెద్ద పక్కిలంట, ఇవి తెచ్చారు. మా చెరులోటివేనండి, ప్రకృతి పరంగా దొరికినాటివి ఇవి. మామిడికాయలు అవి వేసి, ఈ మామిడి ముక్కలు, ఈ పులుసు మామిడికాయ పీసు పులుసు కలిసి ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి చేస్తాను ఈరోజు. మీరందరూ చూసి నచ్చితే లైక్ చేయండి. ఇదండి, ఇవి చేపలు, మామిడి ముక్కలు, సగం మామిడికాయ వేసాను. కేజీ చేపలు, పక్కిలు, పెద్ద పక్కిలు. ఈ ఉల్లిపాయ, కరివేపాకు, ఇవి పోపు గింజలు. ఇది అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, కొంచెం కారం, కొంచెం టమోటా వాడి చేసి పేస్ట్ చేశానండి. ఇది ఇలా వేసుకుంటే గ్రేవీ చిక్కంగా వస్తుంది. ఇంక మళ్ళీ కొద్దిగా టమోటా, ఆల్రెడీ దీంట్లో కొంచెం టమోటా, కొంచెం ఆనియను, కొంచెం వెల్లుల్లి, అల్లం పడింది. ఇది ఆయిల్, ఇది ఇంకా సామాగ్రి. ఇది చింతపులుసు అండి. ఇది కొంచెం బాయిల్డ్ చేస్తానండి నేను. బాయిల్డ్ చేసి పోస్తే బాగుంటుందండి. కొంచెం దీంట్లో కొంచెం టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవి వేస్తాను. బాయిల్డ్ చేసేటప్పుడు కూడా కొంచెం పచ్చివిగా ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. పూర్వకాలం అంతా పచ్చివే వేసేసేవాళ్ళండి. కొంచెం కరివేపాకు దాంట్లో అలా వేస్తాను. ఇప్పుడు ఆయిల్ వేస్తానండి. ఆయిల్ ఇంత మాత్రం ఆయిల్ పడుతుంది ఆ చేపలకి. ఆయిల్ వేసాను. కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి చేపల కూరలో. ఇవి పోపు గింజల్లో కొంచెం మెంతులు కూడా వేస్తాను. ఇది సట్టండి.
వేసాను. అవి కొంచెం సెట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుంటాను. కొంచెం పసుపు, ఉప్పు, కారము కొంచెం కలిపానండి. కొంచెం పీల్చుకుంటే బాగుంటాయి ముక్కలు టేస్ట్గా. దీంట్లో ఉప్పు, పసుపు, పచ్చి టమోటా, పచ్చి ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అవి వేసి కొంచెం బాయిల్డ్ చేశారు చింతపులుసు. ఉల్లిపాయ పెద్దగా ఏగాల్సిన పని లేదులేండి. చేపల కూరలకి ఏమి ఎర్రగా ఏమి ఏగదు, ఒక రకంగా ఏగిపోతే సరిపోతుంది. పచ్చిమిర్చి, ఈ పేస్ట్ అదే చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, టమోటా, కొంచెం కారం వేసి పేస్ట్ చేశాను. కొంచెం గ్రేవీ వస్తుంది అలా చేసుకుంటే. అది ఆల్రెడీ వాష్ చేసి మిక్సీ చేశాను. ఎప్పుడు ఆనియన్ పేస్ట్ పెట్టుకునే ఉంటాను, బాగా వాష్ చేసి ఆనియన్, అల్లం వెల్లుల్లి ఇలాంటి పులుసు కూరల్లో వేసుకోవడానికి గ్రేవీ కోసం. వేగిపోయింది. కొంచెం మళ్ళీ పసుపు, కొంచెం ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, కొంచెం పచ్చి జీలకర్ర పొడి, కారం తర్వాత వేస్తాను. కొంచెం కల్లు సాల్ట్ అండి, కల్లు సాల్టే వాడుకుంటే చేపల కూరల్లో బాగుంటుంది. ఆల్రెడీ దీంట్లో కలిపాను, పులుసులో కలిపాను, దీంట్లో కొంచెం కలుపుతున్నాను. ఇలా అండి పల్లెటూరులో ప్రకృతి పరంగా దొరికేటి అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే బాగుంటుందండి ఆరోగ్యానికి. హాయిగా ఆనందంగా కట్టి నిండా కట్టి పెట్టి అలాంటి అవకాశాలు అందరికీ లేకుండా పోవచ్చు. ఉన్నది కాబట్టి నేను అది కనుమరుగైపోకుండా ఇలా చేసుకుంటామండి అప్పుడప్పుడు. ఇప్పుడు టమోటా వేసిన తర్వాత కారం, ఈ మిరపకాయలు కొట్టించిన కారం అండి ఇది. నేను మళ్ళీ 3 మ్యాంగో కారం కూడా కొంచెం వేస్తాను.
కొంచెం అట్లా వేగిపోయింది. ఇప్పుడు ఇట్లా పెట్టు. ఈ పులుసులోనే మామిడి దబ్బలు వేసేస్తానండి. పులుసు పోసేటప్పుడు పులుసులో మామిడి దబ్బలు. ఇప్పుడు చేప ముక్కలు దీంట్లో వేసేస్తాము. కొంచెం అట్లా కలిపేసుకుంటే చేప ముక్కలు ఎక్కువ ప్రెజర్ లేకుండా ఇలా ఇలా తేలిగ్గా అట్లా తిప్పేసినామంటే కొంచెం అట్లా వేడైన తర్వాత పులుసు పోసేసినామంటే అయిపోతుందండి. కొంచెం అట్లా రుబ్బితే ఇదండి పులుసు. మామిడికాయలు కొంచెం చింతపులుసు అవంతా కొంచెం బాయిల్, లైట్గా బాయిల్డ్ చేశాను. కొంచెం వేడిగా పోస్తే బాగా టేస్ట్ ఉంటుందండి చేపల కూర. ఇలా అయిపోయింది. ఇప్పుడు కొంచెం 3 మ్యాంగో కారం కొంచెం ఇది కూడా వాడతామండి. కలర్ బాగా వస్తుంది, కారం ఉండదు. ఇంకా దీంట్లో కొంచెం మసాలా పౌడర్ వేయాలండి. అది కొంచెం ఉడుకుబట్టిన తర్వాత మసాలా పొడి వేస్తానండి కొంచెం. అంతేనండి, అయిపోయింది. కొంచెం ఉడికిన తర్వాత చేసేసి ఇంకా కొంచెం మసాలా పౌడర్ వేసేస్తానండి. ఇదండి మసాలా పౌడరు. ఇలా చూడండి, ఇలా చూడండి, అట్లా తెల్లిపోయింది పులుసు. ఇలా అట్లా తెల్లిపోయింది. ఇదండి మసాలా పొడి. ఇది ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మెంతులు, కొంచెం చిటికెడు పట్టా లవంగం ఒక 3 స్పూన్లు వేసేసుకుంటే ఫ్లేవర్ కోసం.
అది ఇంకా అది అయిపోయిందండి. కాడికాడికి అండి. సంగటి. సంగటి కావాలన్నారు అంకుల్ గారు. ఒక గ్లాసు బియ్యము, 7 నుంచి 8 గ్లాసుల వరకు వాటర్ పోసుకోవచ్చండి. ఇలా మెత్తంగా ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం గల్లు సాల్ట్, ఇంత మాత్రం, మరి చప్పగా ఉండకూడదు కదండి సంగటి. కొంచెం నెయ్యి సంగటిలో టేస్ట్ కోసం ఇంత మాత్రం నెయ్యి కూడా వేసుకుంటే సంగటి బాగా మృదువుగా ఉంటుందండి. ఉడికింది. ఇంక నా పిండి వేసేస్తాను. ఇదిగోండి పిండి. ఎక్కువ పిండి వేసుకునే వాళ్ళు 7 నుంచి 8 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవచ్చు. తక్కువ పిండి వేసుకునే వాళ్ళు 5 నుంచి 6 గ్లాసులు నీళ్లు పోసుకోవచ్చు అండి. మాకు ఎక్కువగానే ఉండాలా పిండి. రాగి పిండి. ఇలా వేసి కలబెట్టేసి మంట తగ్గించేసుకుని అయిపోతుంది. ఇలా అయిపోతుంది సంగటి. చూడండి, చూడండి సంగటి ఎంత బాగా ఎంత మృదువుగా వచ్చేసిందో చూడండి. ఉడికింది. చేపల కూర కూడాను అద్భుతంగా చిక్కబడిపోతూ ఉంది ఇది కూడాను. ఇదండి సంగటి చేపల కూర. ఆ సంగటి ముద్దలో చేపల కూర వేసుకొని ఆస్వాదిస్తా ఆనందంగా ప్రకృతిని అలా ఎంజాయ్ చేసుకోవాలండి. అప్పుడప్పుడు ఇలా వండుకొని కట్టెల మీద మన టేస్ట్లు, పూర్వం టేస్ట్లు మర్చిపోకుండా ఇలానే అందరూ చేసుకోవాలని. ఇప్పుడు దాన్ని నేను వేసుకొని తింటాను, చూడండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇలా, ఇలా. ఆ సెగకి ఇంకా చిక్కగా వచ్చేస్తుంది చట్టి సెగ. ఇది సంగటి అండి, సంగటి చేశాను. అండి.
ఇలా వండుకొని తినాలండి. ఈ సంగటి, చేపల కూర, చెరువులో చేపలు, పెద్ద పక్కిలు అమోఘం, అద్భుతం. ఇలా నేనే కాదండి, అందరికీ పంచుకుంటే చాలా ఆనందంగా ఉంటుందండి. నా పిల్లలకు, నా బంధుమిత్రులకు, నా సబ్స్క్రైబర్లకు అందరికి కూడా పెట్టాలనే ఉంటుందండి నాకు. అట్లా పెడితేనే ఆనందంగా ఉంటుందండి. ఏదైనా అందరం పంచుకుంటేనే ఆ ఆనందం వేరే అండి. ఒక్కరమే తింటే ఏమంత తృప్తి అనిపించదండి. నా మటుకు నేను చెప్పగలుగుతాను. ఇది ఏం తింటామండి, చేసుకుంటాం ఆతృతగా. ఏదో నలుగురు ఉంటే అందరం ఆనందంగా హాయిగా పంచుకొని తింటే ఆ ఆనందమే వేరు. ఇదండి చేపల కూర సంగటి ఈరోజు అలా రెడీ చేశానండి. చూసి అందరూ ఇలా నేర్చుకోండి. చాలా మొత్తం సరిపోయిందండి. పులుసు కానీ, కారం కానీ, ఉప్పు కానీ, ఉడకడం కానీ మొత్తం అద్భుతం అండి సట్టి చేపల పులుసు. ఇదండి ఈరోజు వీడియో.